Back to Karthik Bio Academy YouTube channel. Telangana స్టేట్లో మనకి D S C ఫలితం అయితే రావడం జరిగింది. మరి దీంట్లో మనకి తెలంగాణ వారి కోసం నేను Karthik Bio Academy channel start చేసిన తర్వాత వారి కోసం మెథడాలజీ క్లాసెస్ అయితే యూట్యూబ్ ఛానల్లో ఇచ్చాను. అదేవిధంగా కార్తిక్ బయో అకాడమీలో కూడా ఈ మెథడ్ క్లాసెస్ అనేవి ఇచ్చాను. సో చాలామంది అభ్యర్థులు చదివారు, కష్టపడి చదివారు. కొంతమంది అయితే మనకి ఉద్యోగాలు సాధించారు. ప్రస్తుతానికైతే మనకి తెలంగాణ స్టేట్లో మనకి ఒక మేడం గారు ఉన్నారు. మేడం గారి పేరు వచ్చేసి ప్రణీత గారు. ప్రణీత గారు ఏం చేశారంటే, నేను సజెస్ట్ చేసినటువంటి modern science teaching book, methodology బుక్ని చదివారు. అదేవిధంగా అకాడమీ బుక్ ఆధారంగా నేను కోర్స్ స్టార్ట్ చే స్టార్ట్ చేయడం జరిగింది, అది తీసుకున్నట్టున్నారు. తర్వాత మనకి వాళ్ళ యొక్క గైడెన్స్ అయితే ఇచ్చాను, మెథడ్ ఎలా చదవాలి ఏంటని చెప్పేసి మన మెథ మెథడ్ యొక్క బుక్, మన మెథడ్ బుక్, అదేవిధంగా మెథడ్ వీడియోస్, యాప్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ చూసి మేడం గారు ఈరోజు మనకి ప్రణీత గారు, జి ప్రణీత గారు, డిస్టిక్ వచ్చేసి పెద్దపల్లి అండి, school assistant biological science rank one. Madam గారి డీటెయిల్స్ మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. అయితే ఫస్ట్ ర్యాంక్ అండి మన మెథడ్ స్కోరు. అయితే మేడం గారు అవుట్ ఆఫ్ సిక్స్టీన్కి మనకి ఫిఫ్టీన్ మార్క్స్ అయితే మనకి స్కోర్ చేయటం జరిగింది మేడం గారు. అయితే పదహారు మార్కులకి మేడం గారికి అవుట్ ఆఫ్ సిక్స్టీన్ మార్క్స్కి ఫిఫ్టీన్ స్కోర్ చేయటం జరిగింది. మేడం గారి పేరు వచ్చేసి మనకి ప్రణీత గారు, డిస్టిక్ వచ్చేసి మనకి పెద్దపల్లి అండి. జస్ట్ మీకు చెప్తాను. ఓకే, పెద్దపల్లి అండి. హాల్ టికెట్ నెంబర్ కూడా చెప్తాను. ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ స్క్రీన్ మీద చూపిస్తాను. ఓన్లీ మెథడ్ క్లాసెస్ మనం లాంచ్ చేసాము, మెథడ్ ఫాలో అయ్యారు. తర్వాత మనకి ఇంకో ఆస్పిరెంట్ వచ్చేసి మనకి వేణుగోపాల్ రెడ్డి గారు. వేణుగోపాల్ రెడ్డి గారు నేమ్ వచ్చేసి నల్లా వేణుగోపాల్ రెడ్డి గారు, వేణు అంటాము. School assistant biological science rank two Hanamkonda. Hall ticket number కూడా మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తాను, two four five two double three one eight three four seven three. తర్వాత మనకి మెదక్ నుంచి ఒకసారి అయితే ఉన్నారు, అతను కూడా లైన్లో వస్తారు. ఒకసారి ఒక ఆస్పిరెంట్స్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మనకి ప్రణీత మేడం గారు, ప్రణీత మేడం గారు జర్నీలో ఉన్నట్టున్నారు. సార్తో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. జస్ట్ లైన్లో ఉండండి, సార్ కాల్ చేస్తాను, మీకు వినిపిస్తాను. ఎలా చదివారు మరి మెథడాలజీ అనగా. కాబట్టి తెలంగాణ స్టేట్ వైడ్గా నేను మెథడ్ బుక్ అయితే రాశాను, అది కూడా ఇంట్రొడ్యూస్ చేశాను. ఆర్సి శర్మ బుక్ని కూడా ఇంట్రొడ్యూస్ చేశాను.
ఓకే సార్. సార్ యాక్చువల్గా నా పేరు మునీంద్ర, బట్ ఎగ్జామ్ రాసింది మా వైఫ్, ఆమె పేరు గడదాస్ ప్రణీత. సో మేము ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నాం మీ ఛానల్ని. సో మేము యాక్చువల్గా గురుకుల ఎగ్జామ్ రాస్తున్నాం కదా, అప్పటి నుంచి మేము యాక్చువల్గా మెథడాలజీలో మాకు ఇంగ్లీష్ మీడియం కదా, మీరు ఆర్సి శర్మ గారి బుక్ని రెఫర్ చేస్తారు. అప్పటి నుంచి ఇంకా బాగా డెప్త్గా చూసాం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్ చూస్తే చాలా వరకు ఆర్సి శర్మ బుక్ నుంచి ఎయిటీ పర్సెంట్ మార్క్స్ వచ్చాయన్నమాట. సో దాన్ని బేస్ చేసుకుని మేము ఏం చేసామంటే మీరు చెప్పిన తర్వాత బుక్ తీసుకొని చూసాం, లాస్ట్ ఇయర్లో క్వశ్చన్స్ దేని నుంచి వచ్చాయనేసి. సో ఆ తర్వాత మీరు దాన్ని బేస్ చేసుకొని క్వశ్చన్స్ అన్ని మాకు ఇవ్వడం ద్వారా అవి చాలా హెల్ప్ అయినాయి మా వైఫ్కి. ఆమె ఎగ్జామ్స్ కూడా మీ ఎగ్జామ్స్ చాలా వరకు రాస్తూ ఉండేది. మీరు చాలా వరకు మాన్యువల్ గా కూడా మాన్యువల్ హ్యాండ్ హ్యాండ్ రిటర్న్ కూడా రాసి మీరు దాంట్లో అప్లోడ్ చేశారు. అవి ప్రింట్అవుట్ తీసుకొని చేసుకున్నాం, ఎందుకంటే మీకు టైం లేక చేశారు. చాలా thank you sir, చాలా మాకు చాలా హెల్ప్ అయింది మాకు చదవడానికి. ఆల్మోస్ట్ మా వైఫ్ కి పదహారు మార్కులకి పదహైదు మార్కులు చేశారు మెథడాలజీలో. చాలా వరకు మ్యాక్సిమం మీ మీ యొక్క వీడియోస్, మీ యొక్క నోట్స్ అయ్యే ఎక్కువ ఫాలో అయ్యాము. ప్యూర్ గా మెథడాలజీ వరకు అయితే మేము మీరే ఫాలో అయ్యామని చెప్పగలుగుతాం, ఇంకెవరిది ఫాలో కాలేదు సార్. కానీ అది మాత్రం గ్యారంటీ చెప్పగలుగుతాము. చాలా thank you so much sir for your support sir.
Okay
Thank you so much.
okay గారు సార్ అయితే మాట్లాడారు. సార్ అయితే చాలాసార్లు ఫోన్ చేసేవారు, సార్ మరి ఎలా ఎలా రాసాం, మెథడాలజీ ఎలా అని చెప్పేసి సార్కి గైడెన్స్ ఇచ్చాను. చాలామంది అభ్యర్థులకి నేను చెప్పినటువంటి గైడెన్స్ మరి వాళ్ళు ఫాలో అయ్యారు తెలియదు, కానీ తెలంగాణకి సంబంధించి మెథడాలజీలో రెండు వేల ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో మనకి ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్యలో ఈ గురుకుల ఎగ్జామ్స్కి ఆర్సి శర్మ బుక్ని రిఫర్ చేశాను. దాని తర్వాత కోర్స్ స్టార్ట్ చేసిన యాప్లో చాలామంది తీసుకున్నారు, మంచి పీజీటీలు టీజీటీలు సాధించడం జరిగింది. అయితే తెలంగాణ వారి కోసం నేను చేసినటువంటి మరొక ప్రయత్నం ఏంటంటే, ఆల్రెడీ ఆ సిలబస్ అనుగుణంగా రెండు వేల పదహారులో బుక్లో ఉన్నటువంటి సిలబస్ తెలుగు అకాడమీ ఆ సిలబస్ తెలంగాణ అఫీషియల్ సిలబస్ ఆధారంగా Karthik Bio Academy యాప్లో కోర్స్ అయితే స్టార్ట్ చేశాను. చాలా తక్కువ అమౌంట్కి అయితే నేను ఆ కోర్స్ స్టార్ట్ చేశాను, చాలామంది ఉపయోగించుకున్నారు. తర్వాత తెలంగాణకి మెథడ్ పర్పస్లో నేను ఆల్రెడీ శ్రీ కార్తిక్ పబ్లికేషన్ తరఫున గతంలో కూడా ఒక బుక్ అయితే రాయటం జరిగింది. ఈ బుక్ కూడా చాలామంది అయితే వాళ్ళు తీసుకున్నారు, చదివారు. సో ఏది ఏమైనప్పటికీ మనకి ఆ మార్క్స్ అనేది వన్ మార్క్ టూ మార్క్లోనే చాలామంది ఈరోజు ఉద్యోగాలు కోల్పోయారు. ఎందుకంటే పోస్టుల సంఖ్య చాలా తక్కువ కాబట్టి ఆ విధంగా జరిగింది అనుకుంటున్నాను. అయితే తెలంగాణ అభ్యర్థులకి నేను చేసినటువంటి ఈ మెథడాలజీ బుక్ కావచ్చు, అదేవిధంగా తెలుగు అకాడమీ బేస్ చేసుకుని యాప్లో ఉన్నటువంటి క్లాసులు కావచ్చు, యూట్యూబ్లో ఉన్నటువంటి కంటెంట్ కొన్ని కంటెంట్ క్లాసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా హెల్ప్ఫుల్ అయ్యాయి. కాబట్టి ఈరోజు వేణుగోపాల్ రెడ్డి గారు హన్మకొండలో మనకి district first rank second ranker, అదేవిధంగా ఈరోజు మనకి ప్రణీత గారు పెద్దపల్లి డిస్టిక్లో ఓన్లీ మెథడ్ మన వరకు చదివారు. కంటెంట్ అయితే నాకు తెలియదు, కానీ మెథడ్ వరకు మేడం గారికి సిక్స్టీన్కి ఫిఫ్టీన్ అయితే రప్పించగలిగాము. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఒక్కరికి ఉద్యోగం వచ్చినా చాలు. ఎందుకంటే ఈ యూట్యూబ్లో ఛానల్ ద్వారా మనం ఏంటంటే యాస్ప మనం పడేటువంటి కష్టాన్ని యాస్పిరెంట్స్ పడకూడదనే ఉద్దేశంతో నేను ఒక రెండు వేల ఇరవై ఒకటిలో మేబీ స్టార్ట్ చేశాను అనుకుంటా యూట్యూబ్ ఛానల్. మన ఛానల్ చాలా చిన్న ఛానల్ అయినప్పటికీ కూడా మనం మెథడాలజీ పర్పస్లో చాలా హెల్ప్ చేశాము అని అనుకుంటున్నాను. తర్వాత రెండో విషయం ఏంటంటే చాలామంది అభ్యర్థులకి ఇంకో ప్లస్ ఏంటంటే మళ్ళా మన రిజల్ట్ ప్రైమరీకి ఇచ్చిన తర్వాత నేను కొంచెం సిక్లో ఉండటం వల్ల వాళ్ళకి అబ్జెక్షన్ వైపు నేను చెప్పాను, కానీ అంత ఫోకస్ చేయలేకపోయాను. ఆ ఫేవర్లోనే కొన్ని అబ్జెక్షన్స్ క్వశ్చన్స్ వాళ్ళకి ఇచ్చాను, ఆ అబ్జెక్షన్ పెట్టడం జరిగింది. అవి కూడా కొన్ని మార్క్స్ అయితే కలవటం అయితే జరిగింది. సో ఇంకోటి ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ తెలంగాణ అభ్యర్థులకి ఓన్లీ మెథడ్ పర్పస్లోనే నేను మీకు సపోర్ట్ చేశాను. ఎందుకంటే నేను ఒక రెసిడెన్షియల్ టీచర్గా ఉన్నాను. నాకున్నటువంటి టైంలో మాత్రమే చాలా కష్టపడి అయితే కొన్ని వీడియోలు చేశాను, మెథడాలజీ మెథడాలజీ గైడెన్స్ అన్నీ కూడా ఇచ్చాను. సో ఈ రకంగా మనం ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇప్పుడు ఎవరైతే ఉద్యోగాలు సాధించారో పాపం చాలా కష్టపడి రాసినటువంటి అభ్యర్థి వీళ్ళు. చాలామంది మధ్యలో మనకి బోరు బోర్ కొట్టిన తర్వాత కొన్ని రోజులు బుక్స్ వదిలేస్తాం. అలా కాదు, వీళ్ళు చాలామంది పాపం చాలా కష్టపడ్డారు. బట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో లోపలికి వెళ్ళిన తర్వాత కొంతమంది కూడా బాగా చదివిన అభ్యర్థి కూడా ఈరోజు కొంచెం ప్రజెంటేషన్ చేయలేకపోయారు. ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి అక్కడ క్వశ్చన్స్ ఫ్రేమింగ్ కావచ్చు, టైమింగ్స్ కావచ్చు, టైం సరిపోవటం కావచ్చు, రకరకాల ఫ్యాక్టర్స్. కాబట్టి మీరు ఓడిపోయారని చెప్పేసి నిరుత్సాహపడొద్దు. ఓడిపోయిన వాళ్ళందరూ ఇప్పుడు లైఫ్ అయిపోలేదు, ఇంకా చాలా ఉంది, రాబోయే DSC కూడా ఉంది. మీ లక్ష్యం ఖచ్చితంగా DSC అంటేనే DSC వైపు అడుగులు వేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సాధిస్తారు. ఇప్పుడు గతంలో ఈ ఈ ఈ మనకి మొన్న DSC జరిగిన ఈ ఇరవై నాలుగు డిఎస్సిలో చేసినటువంటి తప్పుల్ని మరలా మరలా చేయకుండా ఒకసారి మీరు క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలుస్తుంది కాబట్టి ఆ ఏరియాతో మీరు చదువుకోండి. సో ఇప్పుడు తెలంగాణలో మనకి ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ఉంది కాబట్టి మళ్ళీ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అంటున్నారు కాబట్టి దాని ముందు వచ్చేటువంటి టెట్ని స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులు కనీసం ఎక్కువ మార్క్స్ సాధించుకుంటే అవి డిఎస్సిలో ప్లస్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు నేను తెలంగాణ అభ్యర్థుల కోసము రాబోయే DSC కోసం ఏం చేస్తున్నానంటే ఇంటర్మీడియట్ స్థాయిలో ఇంటర్ స్థాయిలో సెకండ్ ఇయర్ జువాలజీ నేను బిట్ బ్యాంకు అంటే బిట్ బ్యాంకు కోర్స్ స్టార్ట్ చేశాను. అయితే బిట్ బ్యాంకు చేద్దామంటే సెకండ్ ఇయర్ జువాలజీలో మనకి హ్యూమన్ ఫిజియాలజీ ఉంది. బిట్ బ్యాంక్ రాద్దాం అనుకున్నాను, కొన్ని రాసిన తర్వాత ఇలా బిట్ బ్యాంక్ చెప్తే వీళ్ళకి అర్థం కాదని చెప్పేసి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ Karthik Bio Academy అనేది గూగుల్ ప్లే స్టోర్లో యాప్ అందుబాటులో ఉంది. ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటే దాంట్లో తెలంగాణ అభ్యర్థులకి, ఏపీ అభ్యర్థులకి ఉపయోగపడే విధంగా intermediate first year botany zoology, second year zoology botany, ఇలాగా first year botany zoology, second year botany zoology ఈ నాలుగు టెక్స్ట్ బుక్స్ని వాటి నుంచి ఇంపార్టెంట్ బిట్ బ్యాంక్ నేను చేతితో రాసి నా బుక్లోనే నా ఓన్ హ్యాండ్ రైటింగ్తో ఎక్స్ప్లెయిన్ చేసే కోర్స్ అయితే రీసెంట్గా లాంచ్ చేశాము. ఇప్పుడు సెకండ్ ఇయర్ జువాలజీలో మనకి థర్డ్ చాప్టర్లో అయితే ఉన్నాము. ఈ దసరా సెలవులో కొంచెం నాలుగైదు రోజులు వీడియో లేట్ అవ్వచ్చు, కానీ దసరా తర్వాత ఖచ్చితంగా వీడియోస్ లే తొందరగా వస్తాయి. ఈ ప్రతిదీ ఒక సెకండ్ ఇయర్ జువాలజీ మాత్రమే మనకి లేట్ అవుతుంది, ఎందుకంటే హ్యూమన్ ఫిజియాలజీ ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి దాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు నాడీ వ్యవస్థ దగ్గర ఉన్నాము, అవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Karthik Bio Academy యాప్లో అప్లోడ్ అవుతున్నాయి. మీరు బై చేసుకుంటే టైము I mean మీరేం చేస్తారంటే ఎగ్జామ్స్లో అడవాడు చేస్తుంటారు కాబట్టి మీరు ఇప్పుడే డౌన్లోడ్ చేసుకొని ఆ కోర్స్ బై చేసుకొని చదువుకుంటే మీకు ఫిల్ ఈజీగా ఉంటుంది. ఎప్పుడు కూడా మీ ఓన్ హ్యాండ్ రైటింగ్తో మీరు రాసుకున్నటువంటి నోట్సే మీకు గుర్తుంటుంది. కాబట్టి ఆ వీడియోలు చూడండి. ఇప్పుడు టైం ఉంది కాబట్టి రోజుకు ఒక వీడియో చూడండి, దాంట్లో ఇన్ఫర్మేషన్ రాసుకోండి. మీ దగ్గర సెకండ్ ఇయర్ జువాలజీ బుక్ కూడా ఉండాలి, ఎందుకంటే పేపర్ ప్యాటర్న్ మారిపోయింది.
ఎక్కువ ఒకప్పుడు డిఎస్సిలు స్కూల్ బుక్స్లో లైన్ టు లైన్ ఉండేవి, ఇప్పుడు అలా కాదు, అంతా అప్లికేషన్ ఓరియంట్లో వెళ్తున్నారు. కాబట్టి తెలంగాణ అభ్యర్థులు ఈ అవకాశం ఉపయోగించుకుని మరింత ముందుకు వెళ్తారని ఆశిస్తున్నాను. సో ఇది తెలంగాణ వారి కోసము. అయితే ప్రస్తుతానికి తెలంగాణ వారి కోసం ఈ బుక్ అయితే రాశాను. దీంట్లో వన్ పర్సెంటే కరెక్షన్ ఏమీ లేదు, కానీ కొంచెం తీసివేయాల్సినవి ఉన్నవి వన్ పర్సెంటే, అది కూడా వన్ కాదు, జస్ట్ కొన్ని యాడ్ చేసి ఉన్నాయి. ఒకవేళ యాడ్ చేసి బుక్ అయితే రిలీజ్ కాదు, మీకు పీడిఎఫే నేను దసరా తర్వాత అందుబాటులో ఉంచుతాను. మీకు కావాల్సిన వాళ్ళు ఈ డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ వాట్సాప్ నెంబర్కి అప్రోచ్ అవ్వగలిగితే మీకు నేను పీడిఎఫ్ అయితే సెండ్ చేస్తాను, దయచేసి గమనించండి. కాబట్టి మీకు మెథడాలజీ అనేది చాలా కీ రోల్ అండి. సో కంటెంట్ కీ రోలే, మెథడ్ కీ రోలే, రెండు. అంటే మనకి కీ మెథడ్ అనేది స్పైనల్ కార్డ్ అంటే మనకి బ్రెయిన్ వచ్చేసి మనకి కంటెంట్ లాగా ఉంటుంది మనకి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థుల పరిస్థితి. కాబట్టి మీరు కంటెంట్ ఎక్కడ తీసుకున్నా ఏం చేసుకున్నా కంటెంట్ బాగా చదవాలి. దాంతో పాటు మనకి జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ మెథడాలజీ అనేది చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. ఆల్రెడీ తెలంగాణ సిలబస్ అనుగుణంగా మనకి తెలుగు మీడియంలో ఆ క్లాసెస్ ఉన్నాయి. మీరు ఇప్పుడు టైం ఉంది కాబట్టి ఒకసారి క్లాసెస్ వినండి, రోజుకు ఒక టూ క్లాసెస్ వినండి, యాప్లో ఉన్నాయి. అప్పుడు మీకు కాన్సెప్ట్ అర్థమవుతుంది. రెండు వేల పదహారులో ఉన్నటువంటి బీఈడి చాలా లాంగ్ బుక్ ఉంటుంది మనకి, ఆ బుక్ చదువుకుంటే తెలంగాణ DSC సరిపోతుంది. ఆర్సి శర్మ బుక్ మీకు ఇష్టం అంటే I mean వీలైతే చదవండి, ఆ బుక్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఆ బుక్ నుంచి కూడా రీసెంట్గా తెలంగాణలో బిట్లు ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి బిట్లు, తెలుగు కాదు ఇంగ్లీష్ మీడియం బిట్లు as it is modern science teaching నుంచి ఇచ్చారు. కాబట్టి మెథడాలజీకి సంబంధించి మీకు సంపూర్ణ న్యాయం అయితే నేను చేశాను అనుకుంటున్నాను, ఇక భవిష్యత్తులో కూడా చేస్తాను. ఇది తెలంగాణ అభ్యర్థులకి నేను చేసేటువంటి మనవి. కాబట్టి ఎవరు కూడా రిజల్ట్ రాలేదు, మాకు ఉద్యోగాలు రాలేదని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో బాధపడే అవసరం లేదు. సో చదివాము, మన శాయశక్తులు ప్రయత్నం చేసి రాసాము, బట్ అక్కడ ఉన్నటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ అక్కడ ఉన్నటువంటి టైం మేనేజ్మెంట్ కానీ కొన్ని కారణాల వల్ల మనం లాస్ అయ్యామంతే. కాబట్టి ఇంకోటి, మన జీవితం అనేది మన జీవితం అనేది చాలా లాంగ్, ఎక్కువ ఉంటుంది లైఫ్. ఆ లైఫ్లో ఒడిదుడుకులు అనేవి వస్తుంటాయి, దాన్ని పాజిటివ్గా తీసుకోవటానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీకు వీడియో నచ్చకపోతే దయచేసి స్కిప్ చేయండి, అంతే, ఓకేనండి, ఇంకేమీ కాదు. ఇది తెలంగాణ ఆస్పిరెంట్ కోసం. కాబట్టి నా ఆస్పిరెంట్ నేను ఇప్పుడు నాకు ముగ్గురు కాంటాక్ట్లో వచ్చారు, వాళ్ళ హాల్ టికెట్ నెంబరు వాళ్ళ యొక్క ఇది నేను ఈ వీడియో మధ్యలో డిస్ప్లే చేస్తాను. కాబట్టి నేను చెప్పేటువంటి ప్రతి మాట ఒక్క అభ్యర్థికి ఉపయోగపడిన చాలు అనుకునేటువంటి చిన్న స్థాయి వ్యక్తిని నేను. కాబట్టి ఈరోజు నాకు చాలా హ్యాపీగా అయితే ఉంది. District second rank, district first rank method పర్పస్లో, మన సబ్జెక్టు మెథడ్ పర్పస్లో వాళ్ళు బాగా రాశారు. అవుట్ ఆఫ్ సిక్స్టీన్ మార్క్స్కి ఫిఫ్టీన్ మార్క్స్ అయితే స్కోర్ చేయగలిగారు. నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి వాళ్ళు నేను ఇప్పుడే ఫోన్ చేసి ఇందాకే వాళ్ళతో నేను మాట్లాడడం జరిగింది, కంగ్రాచులేషన్ కూడా చెప్పాను. సో వాళ్ళు వీలైతే మన ముందుకి వస్తారు, లేకపోతే video call I mean like మెసేజ్ వాట్సాప్లో మెసేజ్ అనేది చేస్తాను, మీకు తెలియచేస్తాను. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేవి ఇలాగే ఉంటాయండి. మనం పట్టు విడవకుండా చదివితేనే మనకి ఖచ్చితంగా ఉద్యోగాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులందరికీ కూడా దసరా తర్వాత దసరా తర్వాత ఏం చేస్తానంటే ఇక మనకి క్లాసెస్ అనేవి మెథడ్ క్లాసెస్ ఏం చేస్తానంటే మనకి తెలుగు అకాడమీ బుక్ ఉంది కదా, ప్రతి లైన్ టు లైన్ మీకు చెప్పడానికి ప్రయత్నం చేశాను. ఏపీలో జరిగేటువంటి ప్రస్తుతానికి మెథడ్ ఎలా చెప్తున్నామంటే లైవ్ ప్రోగ్రామ్ ఆపాము కొన్ని రోజులు. ఈ లైవ్ ప్రోగ్రాంలో మనకి యూనిట్ వన్ అయిపోయింది, unit two line to line letter to letter చెప్తున్నాను. అలాగే ఈ దసరా తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు అందరికీ ఉపయోగార్థం కోసము యూట్యూబ్ ఛానల్లోనే ఫ్రీగానే మెథడ్ అనేది ఒక రోజుకి నాలుగు పేజీలు రెండు పేజీలు తీసుకుంటాము ఏపీ అభ్యర్థుల్లాగా. ఖచ్చితంగా వాళ్ళకి కూడా మనకి లైన్ టు లైన్ చెప్పడానికి తెలుగు అకాడమీ బుక్ని line to line letter to letter explain చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేస్తాను. అది మీకు నేను ట్యాబ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను కాబట్టి ఈజీగా మీకు అర్థమైపోతుంది. తర్వాత మీరు ఎక్కడ ఏం తీసుకున్నా ఎక్కడ కోచింగ్ తీసుకున్నా అది మీ ఇష్టం. కాబట్టి అలా విధంగా చేస్తానని నేను నేను తెలియచేస్తూ మరి తెలంగాణలో ఉన్నటువంటి విజయం సాధించినటువంటి అభ్యర్థులకి నా హృదయ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అయితే ఎవరైతే ఉద్యోగాలు రాలేదో మళ్ళీ మీరు ప్రయత్నం చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన జీవితం అనేది చాలా వాల్యుబుల్. సో అది ఏదో ఓటమి వచ్చిందని కృంగిపోవద్దు, పాజిటివ్గా తీసుకోండి. కొన్ని రోజులు అయితే ఒక వన్ వీక్ అయితే మనకి అడ్జస్ట్ అయిపోతుంది. మళ్ళీ ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Have a nice day. Thank you. ఒకసారి రిజిస్ట్రేషన్ నెంబర్ చూడండి. ఇక్కడ అయితే మనకి హాల్ టికెట్ నెంబర్ అయితే ఉంది, ఒకసారి చూడండి. తర్వాత మనకి like D S C hall ticket number, registration number ఉంది. క్యాండిడేట్ నేమ్ వచ్చేసి మనకి జి ప్రణీత గారు. తర్వాత మనకి school assistant biological science Peddapalli district అండి. అయితే మేడం గారికి వచ్చినటువంటి మార్క్స్ వచ్చేసి మనకి ఒకసారి చూడండి, సెవెంటీ వన్ మార్క్స్ అయితే స్కోర్ చేశారు. టెట్లో మనకి ఫోర్టీన్ పాయింట్ నైన్ త్రీ ఉంది. మొత్తం కలిపితే ఎయిటీ ఫైవ్ మార్క్స్ అయితే వచ్చాయి. అయితే మనకి మెథడాలజీ వచ్చేసి మేడం గారికి సిక్స్టీన్కి ఫిఫ్టీన్ అయితే రావటం జరిగింది. మనకి మేడం గారు వచ్చేసి మనకి ఈ డిస్టిక్లో ఫస్ట్ ర్యాంకర్ అనమాట. తర్వాత వన్ మినిట్, సార్ నేమ్ వచ్చేసి నల్లా వేణుగారు అండి. School assistant biology rank two, Hanamkonda అండి. Hall ticket number two four five two double three one eight three four seven three. So sir వచ్చేసి marks eighty two point six zero. వీళ్ళిద్దరు కూడా మనకి వీళ్ళిద్దరు కూడా నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మేడం గారు ఇది సార్ వచ్చేసి ర్యాంక్ టూ, మేడం గారు వచ్చేసి ర్యాంక్ వన్. కాబట్టి చాలామంది పోస్టులు తక్కువ ఉన్నాయి, అయినప్పటికీ బాగా చదివారు కాబట్టి మీరు కూడా అలా చదువుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Have a nice day.